ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 5వ రాశి simha rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ simha rasi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, సంసారం, కళ్యాణం, సంతానం, యోగం, బలం, వ్యాపారం, అనుకున్న కోరిక, కెరీర్ విషయంది, కుటుంబ విషయంది, ధన విషయంది, రుణ విషయంది, ఆరోగ్య విషయంది, తరించిన కార్యంది, నమ్మిన పనిది, చేసే పనిది, ఇల్లు జాగా భూమిది, వ్యవసాయ విషయంది, అనుకున్న కోరికది, తరించిన కార్యంది, చేసే పనిది, నమ్మిన పనిది ఎలా ఉంది, గృహబలంది, గ్రహబలంది, యోగబలంది, మునాబలంది చూడు. simha rasi జాతకంలో చూడాలంటే మాత్రం simha rasi వారి జ్యోతిష్య బలంలా వచ్చిండు పరమేశ్వరుడు, పార్వతీమాత, బాలగణపతి, అలాగే షిరిడి సాయిబాబా, రాముడు, సీత, వీరి వెంట ఆంజనేయ స్వామి ఉంటాడు. కానీ వచ్చింది గుహుడు. simha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రాశి వారికి మాత్రం అధిపతి మాత్రం సూర్యుడండి. రాశ్యాధిపతి సూర్యుడు, శుభగ్రహ యోగబలం, సూర్య వచ్చేస్తూ ఉంటుంది వీరి జాతక బలానికి. ఎక్కడ పోయిన కీర్తి ప్రతిష్టలు అధికముంటాయి, పట్టుదల భారీగా ఉంటుంది. కొన్ని కోట్లున్నా కూడా సింపుల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎన్ని బాధలున్నా కూడా మాత్రం లేనట్టే ఉంటారు. చూసేవారు అనుకుంటారు వాళ్ళు మాత్రం వీరు మంచిగానే ఉన్నారని అనుకుంటారు. కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మాత్రం మంచిగా ఉన్నట్టే కనబడతారు. అలాగే ఎంత ధనం ఉన్నా కూడా లేనట్టే సింపుల్గానే ఉంటారు. ఈ రాశివారు తర తమ భేదాన్ని ఆలోచన చేయరండి, అందరు మనవారే అనుకుంటారు. కానీ ఈ రాశివారి జాతకంలో 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 2 గ్రహాలు అనుకూలంగా లేవండి. మొదటిది శనిగ్రహం అనుకూలంగా లేదండి, అష్టమ శని ఉన్నది వీరి జాతక బలానికి. రెండవది కేతు మహర్దశ బాగలేదు వీరి జాతక బలానికి. కేతు మహర్దశ బాగలేనందువలన మానసిక పరంగా ఇబ్బందులు తప్పవు. అలాగే వీరు దేవుళ్ళని కావచ్చు, గ్రహాలని కావచ్చు, మనుషుల్ని కావచ్చు, ఎంత పూజ చేసినా నిష్ఫలితం ఉంటుంది. శనేశ్వరుడు బాగాలేడండి, అష్టమ శని, ఎల్నాటి శని, అష్టమ శని, సప్తమ శని, 4వ స్థానంలో శని, అంతర్దశ నీచ స్థానంలో శని. ఈ స్థానంలో శనేశ్వరుడు అంటే చాలా ఇబ్బందులు ఉంటాయండి. అష్టమ శని అంటే అష్టకష్ట చిక్కులండి, డబ్బు గురించి ఇబ్బంది, ఎంత ధనం ఉన్నా ఎన్ని కోట్లున్నా కూడా తినడానికి వీలుండదు. రెండవది కుటుంబంలో సఖ్యత ఉండదు. వీరు ఎంత నిదానంగా ఉన్నా మాత్రం కుటుంబంతో ఇబ్బందులు తప్పవు. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, బావబామరుదులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, మనవలు కావచ్చు, మనవరాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. స్నేహితులు, సన్నిహితులు, రక్త సంబంధికులు, ప్రాణమిత్రులు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది.